సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, అంతే కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. బట్ ఆ పైరసీ సినిమాలు చేసేవాళ్ళు ఏమీ సంఘ సేవ చేయట్లేదండి. వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు. అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు, అంత పెద్ద
రాజమౌళి గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా. పైరసీ చేసే వాళ్ళు పెద్ద సమాజ సేవ చేయట్లేదు, పెద్ద పెద్ద వెబ్సైట్ల పైరసీ చేసి పెట్టడం తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మరి ఈయన తీసిన సినిమాలలో ఏం సమాజ సేవ చేసిండు అనేది ఒకసారి ఆయన ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన అంత పెద్దగా బాహుబలి తీసిండు కదా, దానిలో ఏమన్నా సమాజ సేవ ఏం చేసిండో చెప్పమనండి. దానిలో వచ్చిన వేల కోట్లల్లో ఓ వందల కోట్లు ఏదన్నా డెవలప్మెంట్కైనా పెట్టిండేమో ఒకసారి చెప్పండి. మరి ఆయన సినిమా వల్ల ఎవరికైనా ఉపయోగం వచ్చిందా? ఆయనకు తప్ప. ఆయన వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే వేల కోట్లు ఆ సినిమా పైన సంపాదించిండు. అందులో వచ్చిన దానిలో ఒక 20%, 25% సమాజ సేవకి పెట్టినప్పుడు ఈయన ఈ మాట మాట్లాడితే బాగా. ఈరోజు ఐబొమ్మ రవి సామాన్య ప్రజల్లో ఒక దేవుడైండు. ఎందుకంటే సామాన్య ప్రజలు సినిమా చూడాలంటే 4-5 వేలు అవుతున్నాయి. ఇల్లింటి పాదికి ఫ్రీగా వినోదాన్ని అందించిన ఏకైక వ్యక్తి మన ఐబొమ్మ రవి. మీరు సినిమా రేట్లు ఏ విధంగా అయితే పెంచుకుంటూ పోతున్నారో ఆ విధంగా పైరసీ కూడా అంతకు డబ్బులు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక అన్ని వందల కోట్ల పారితోషికం హీరోకి ఏం అవసరం అంటే ఏం పని చేస్తుండో? 1 లక్ష రూపాయికి 2 లక్షలకు 24 గంటలు పనిచేయడానికి యువత సిద్ధంగా ఉన్నారు. మరి వందల కోట్లు ఇచ్చి ఒక సినిమా తీయడానికి అతను ఏం బీక్తున్నాడు అనేది ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అతను వేల కోట్ల రిమండేషన్లు ఇచ్చి వందలకెళ్ళి వేలకు మీ ఇష్టం వచ్చినట్టు సినిమా రేట్లు పెంచుకోవడానికి ఇది సమాజ సేవ చేసినట్టు అనేది ఒకసారి రాజమౌళి గారు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.